Pawan Kalyan నిజంగా అదృష్టవంతుడే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సింగిల్ పర్సన్కి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంత స్పందన రావడం, అంతగా సహకరించడం నిజంగా అదృష్టవంతుడు. ఇక్కడ తనకి ఎన్ని సీట్లు కావాలో ఆ సీట్లను ఒప్పించడం ద్వారా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి chandrababu నాయుడిని గెలుచుకున్నాడు. అలాగే మొదటి నుంచి ఆయన ఒకటే అంటున్నాడు, మన రెండు పార్టీలతో పాటు బీజేపీ కూడా కలిసి వస్తే బాగుంటుంది, ఎందుకంటే అరాచక శక్తుల్ని బయటికి తరవాలంటే మనకు కొంచెం బలం కావాలని ఆయన చెప్పడం జరిగింది. ఇది ఎక్కడ కుదిరేది కాదు కదా, జగన్మోహన్ రెడ్డికి ఆంతరంగిక వాళ్ళు ఆత్మీయులు కదా, వాళ్ళు ఒప్పుకుంటారని అందరికీ అనిపించింది. కానీ ఈరోజు పొత్తులకి ఒప్పుకొని సీట్లు సర్దుబాటు కూడా వాళ్ళు ఉన్నారంటే, తయారయ్యారంటే నిజంగా Pawan Kalyan అదృష్టవంతుడే. వీళ్ళ తాలూకు వేవ్ డెఫినెట్గా పనిచేస్తుంది. అయితే వాళ్ళ మధ్య ఒప్పందాలు ఉంటాయి, తెలుగుదేశం మధ్య బీజేపీ మధ్య ఒప్పందాలు ఉంటాయి. వాళ్ళు ఏమంటారు, నీ రాష్ట్రం వరకు చూసుకోరా బాబు, మాకు ఇంతమంది ఎంపీలు ఇవ్వు. అలాగే Pawan Kalyan కూడా మాకు ఇంతమంది ఎంపీలు ఇవ్వు, ఇంతమంది ఎంపీలు గెలిపించు, ఏదో ఉంటుంది అండర్స్టాండింగ్స్. రాజకీయాలు కదా, వ్యూహరచన, వ్యూహ ప్రతివ్యూహాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఈ మన Pawan Kalyan విషయంలో ఆయన మీటింగు మునపటికి ఇప్పటికీ పదును చేరింది. ఎందుకంటే అనవసరమైన మాటలు మాట్లాడటం లేదు, అవసరమైన మాటలే మాట్లాడుతున్నాడు. తర్వాత పక్కన్న వాళ్ళని తోలనాడటం లేదు, తర్వాత అనాలోచితంగా మాట్లాడటం లేదు, ఆలోచించి మాట్లాడుతున్నాడు. తర్వాత ముఖ్యంగా Pawan Kalyan తాలూకు టీములో ఉన్నటువంటి ఆ రజనీ కానీ, రాయపాటి అరుణ కానీ, విజయ్ కుమార్ కానీ, తర్వాత ఏమో రజనీ కానీ, వీళ్ళందరూ ఉన్నారంటే ఆడపులులు, మగసింహాలు, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారన్నమాట. ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు, చిట్టా విప్పేస్తున్నారు. వాళ్ళల్లో నిజాయితీ ఎంత నిజాయితీ అంటే, Pawan Kalyan ప్యాకేజ్ తీసుకున్నాడా, Pawan Kalyan ప్యాకేజీ తీసుకున్నాడని నిరూపించినట్టయితే ఇప్పుడే Janasena పార్టీ నుంచి వెళ్ళిపోతానని చెప్పి ఒక వీర మహిళ రాయపాటి అరుణ అన్నది. ఆ మాట అనడం ద్వారా మనకేమనిపిస్తుందంటే, ఇంత నిజాయితీ గల వ్యక్తులు ఈ పార్టీలో ఉన్నారన్నది మనకి స్పష్టం అవుతుంది, తేటతెల్లం అవుతుంది. సో మంచి టీముని తయారు చేసుకున్నాడు.
ఇక్కడ Pawan Kalyan లో మరొకటి ఏంటంటే, ఇక ముందైనా ప్రాంతాల వారీగా, బెర్తుల వారీగా ఆయన ఇంతవరకు చేసిందేమిటి, కొత్తగా వస్తే చేయబోయేదేమిటి, ఆయన ఎటువంటి పరిపాలన అందిస్తాడు, అక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ జనం మధ్య చెప్పాలి, జనంతో చెప్పాలి. ఆయన నెగ్గించుకున్నటువంటి, ఆ నిలుపుకున్నటువంటి అభ్యర్థుల చేత చెప్పించాలి. చాలా నెట్వర్క్ ఉంది ఇక్కడ. ముఖ్యంగా Pawan Kalyan లో క్రౌడ్ పుల్లరు అంటే సభల్లో డెఫినెట్గా Pawan Kalyan తో పాటు వీళ్ళు ఉండాలి. అర్థమైందా? ఇప్పుడు బీజేపీ పార్టీ మీటింగ్ పెడితే ఎవరు వెళ్తారు? అలా కాకుండా బీజేపీ పార్టీ Pawan Kalyan కలిస్తే డెఫినెట్గా Pawan Kalyan కి కోసం వచ్చిన క్రౌడ్ అంతా ఉపయోగపడతారు. బీజేపీ Pawan Kalyan తెలుగుదేశం ముగ్గురు కలిస్తే మహాసభ అవుతుంది. అటువంటి ఒక వ్యూహాన్నే రచించుకోవాలి వీళ్ళు. కానీ ఒకటి, Pawan Kalyan కి రాజకీయాలు తెలియవు, ఒత్తి ఆవేశపరుడు అనుకున్నాను. కానీ ఆవేశంతో పాటు ఆలోచన ఉంది, కొంత రాటు చేరాడు. అంతకుముందు Pawan Kalyan అని ఎవరైనా అనుకుంటే పప్పులో కాలేసినట్టే, తప్పులో కాలేసినట్టే. Pawan Kalyan 10 సంవత్సరాల పాటు పార్టీని నడిపించారండి. ఎవరి వల్లైనా తరం అవుతుందా? ఇంకెవరైనా నడిపించగలుగుతారా? మామూలు పార్టీలు, జాతీయ పార్టీలు కాదు, అంత ప్రాంతీయ పార్టీల్ని 10 సంవత్సరాలు పోషించడం అంటే అది అనితర సాధ్యం. Is only person who has completed 10 years. So sincere effort never fails. కృషితో నాసి దుర్భిక్షం అంటారు. సిన్సియర్గా ట్రై చేస్తే ఏది అసాధ్యం కాదు. గనక డెఫినెట్గా ఈసారి Pawan Kalyan డెఫినెట్గా తన తాలూకు వైభవాన్ని చాటి చెప్పుకుంటాడు. బట్ భీమవరంలో నుంచుంటున్నాడు అంటే మనకు సామెత ఉంది కదా, ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోమంటారని. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా, మీరు ఎన్ని వందల కోట్లైనా తీసుకోండి, అటు Pawan Kalyan రాకూడదు, ఇటు ఏమో chandrababu నాయుడు రాకూడదు అని చెప్పేసి ఆయన పంతం పూనాడు కదా. ఆ పంతాన్ని, ఆ దంతాలు పెకలించేయాలన్నమాట. పంతాలు ఏముందండి, ప్రజలకు ఇష్టమైతే ఓటేస్తారు, లేకపోతే ఓటేయడం మానేస్తారు. డబ్బుకి ఈసారి కూడా అమ్ముడుపోతారని అనుకోను. ఒకవేళ అమ్ముడుపోయినప్పుడు కూడా డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకుని ఓట్లు మాత్రం డెఫినెట్గా chandrababu నాయుడు, Pawan Kalyan బీజేపీ పార్టీకి ఓటేస్తారు. అంటే వాళ్ళిద్దరి మూలంగా బీజేపీ పార్టీ వస్తుంది. బీజేపీ పార్టీ మళ్ళీ ఒక ఉండాలంటే కష్టం అవుతుంది అన్నమాట. మళ్ళీ స్థానికంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ స్ప్రెడ్ అవ్వాలంటే వాళ్ళు కొన్ని మంచి పనులు చేయాలి. బీజేపీ పార్టీ సెంటర్లో ఉంటూ ఇంకోటండి, మీ ఆంధ్రాకి ఇది ఇచ్చాం, ఈ పరిశ్రమ ఇచ్చాం, ఇంత అన్ఎంప్లాయ్మెంట్ సాల్వ్ చేసాం, ఇంత లబ్ధి చేకూర్చాం అని చెప్పడానికి ఏమైనా ఉండాలి కదా. ఏమనంటే ఒకటి జగనన్న చేయూత, జగనన్న అమ్మఒడి, జగనన్న నాన్నఒడి, జగనన్న భరోసా ఏమిటో వాళ్ళు పాకెట్లో తీసి ఇచ్చినట్టు. ఆ పార్టీ పరంగా కాదు, జగనన్నట.
యువజన రైతు శ్రామిక వర్గం పార్టీ అది. దాన్నేమో వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ కాదు. అటువంటి భ్రమ కలిగించినటువంటి మేధావి జగన్మోహన్ రెడ్డి. కనుక ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఎన్నికల బరిలో దిగి ఎన్నికలకేమో ఏటికి ఎదురీదినట్టయితే విజయం తప్పకుండా పవన్ కళ్యాణ్నే వరిస్తుంది. బట్ ఏది ఏమైనప్పుడు కూడా ఈ ఎంపికల్లో మాత్రం ఈ 2024లో మాత్రం హీరో పవన్ కళ్యాణే అవుతాడు. ఎందుకంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీకి భరోసా ఇచ్చినా మొదటి నుంచి నాకు బీజేపీ కావాలి, బీజేపీ కావాలి, నా వాళ్ళు, నాకు తోడు, నాకైతే బాగా సపోర్టర్స్ వాళ్ళని ఎంతైతే పట్టుబట్టినందుకు బీజేపీ పార్టీ కూడా Pawan Kalyan మాట నెగ్గించింది. కనుక now we can tell him ఇది only hero in 2024 elections. Thank you.